Praise the Lord, hallelujah. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ముందుగా దేవుని నామానికి వందనాలు. మరి దేవుడు ఈరోజు మనతో మాట్లాడే అమూల్యమైన మాటలు మనం ధ్యానించుకుందాము. తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ, మహోన్నతుడ, సర్వోన్నతుడ, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు మా ప్రియపరలోకపు తండ్రి, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు. ఇకను కాచి కాపాడండి. నీ వాక్యానుగుణంగా నడిపింపు ఇచ్చేయమని దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మిక్కిలి వినయంతో బ్రతిమాలి పెట్టుకుంటున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుడు ఈరోజు మనతో మాట్లాడే అమూల్యమైన మాటలు మనం ధ్యానించుకుందామండి. సామెతల గ్రంథము 20వ అధ్యాయము 27వ వచనము. సామెతలు 20:27. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, అది అంతరంగములన్నీ శోధించును. హల్లెలూయా. ఎంత అమూల్యమైన మాట కదండి. నరుని ఆత్మ అంట యెహోవా పెట్టిన దీపము, అది అంతరంగములన్నింటినీ పరిశీలిస్తుంది. ఒక మనిషి బ్రతికున్నాడు అని తెలియడానికి ఆ మనిషిలో ఉండేది ఆత్మ. ఆ ఆత్మని దేవుడు అనుగ్రహిస్తేనే కదా మనలో ఉంటుంది. అదే ఈ ఆత్మ మన దేహం నుంచి వేరుపడినప్పుడు ఏమవుతుంది? మనము బ్రతికి లేని వారం అవుతాం. అంటే ఆత్మ లేకపోతే మనిషి ఏమవుతాడండి? చనిపోయిన వ్యక్తితో సమానము కాదు, చనిపోయాడు. ఆత్మ లేనివాడు. దేవుడు అదే చెప్తున్నాడు, నా ఆత్మ లేనివాడు నా వాడు కాదు అంటున్నాడు. దేవుని ఆత్మను పొందుకునే వారంగా ఉండాలి. దేవుడు మనకి ఒక ఆత్మనిచ్చాడు. ఆ ఆత్మను సంరక్షించుకోవాలంటే ఆయన యొక్క పరిశుద్ధాత్మను మనం పొందుకోగలగాలండి. దేవుడు ఇచ్చిన ఈ ఆత్మదీపాన్ని వెలిగించాలి అంటే దేవుని యొక్క వాక్యపు వెలుగులో మనం నడవాలండి. ప్రియాత్మీయ దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించండి. మన ఆత్మను సంరక్షించుకునే వారిగా ఉన్నామా, లేకపోతే మన ఆత్మను నశింపజేసే వారిగా ఉన్నామా? ఎలా ఉన్నామో అనేది మనం పరీక్షించుకోవాలండి. మనము చేసే ప్రతి పని మంచా చెడా అనేది మన హృదయము హెచ్చరిస్తుంది. దేవుని నమ్ముకున్న ప్రతి ఒక్కరూ కూడా దేవుని వాక్యం ఒకటే సెలవిస్తుందండి. నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మతో నీ దేవుడైన యెహోవాను సేవించమని, అలాగే నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమని 10 ఆజ్ఞలు 2 ఆజ్ఞలుగా దేవుడు చేశారు కదా. మరి దేవుడు కోరుకున్నది బలులు కోరలేదు కానీ, లేకపోతే ఆస్తులు ఐశ్వర్యాలు నాకు ఇమ్మని అడగలేదు కానీ దేవుడు ఒక్కటే అంటున్నాడు, మీ హృదయాన్ని నాకు ఇవ్వండి అంటున్నాడు. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం. ఆ ఆత్మను మనం రక్షించుకోవాలి, నడవడాలి అని అనుకుంటే అది దేవుని చిత్తానుగుణంగా మనం నడవగలిగితే ఎటువంటి శోధనైనా ఎదుర్కొని జీవించగలుగుతామండి. ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా నాన్నవారు విడిచిపెట్టచ్చేమో కానీ నిన్ను విడువను ఎడబాయను అన్న దేవుడు మాత్రము విడువడండి. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ఏ అపాయం వచ్చినా ప్రభువా అని నీవు పిలిస్తే ఆయన పలికే దేవుడండి. ప్రియాత్మీయ దేవుని బిడ్డలారా, బైబిలు ప్రతి ఒక్క దాని గురించి వివరించబడిందండి. మన దేహంలోని ప్రతి అవయవంను గురించి, మనం మాట్లాడే ప్రతి మాటను గురించి, బుద్ధిహీనుల గురించి, అలాగే జ్ఞానుడి గురించి, అలాగే మనిషి చేసిన తప్పిదముల గురించి, అలాగే దేవుడు సృష్టించిన సృష్టిలో ఎలాగ మొదటి మనిషిని సృష్టించాడో, అలాగే ఎలాగ అంతం అవ్వబోతుందో అనే విషయాలు కూడా దేవుని వాక్యము తెలియచేయడమైనదండి. పరిశుద్ధ గ్రంథాన్ని ఒక్కసారి ధ్యానించి చూడండి. ఆది కాండం నుంచి ప్రకటన దాకా, ప్రకటన గ్రంథము వరకు కూడా ఒక్కసారి ధ్యానించి చూడండి. అప్పుడు మీకే అర్థమవుతుంది. బైబిల్ చదివే ప్రతి ఒక్కరికి బైబిల్లోని మర్మాలు ఎన్నో ఉంటాయండి. అయితే ప్రతి మాట ద్వారాగా దేవుడు ప్రతి ఒక్కరితోనూ మాట్లాడతాడండి. ఒక్కసారి మీరు ధ్యానించి చూడండి. ధ్యానిస్తే దేవుడు మీతోనే మాట్లాడతాడు. దేవుడు ఇచ్చిన ఆత్మను మనం నిర్లక్ష్యపరిచేవారంగా ఉండకూడదండి. ఈ ఆత్మ అంతరంగములన్నింటినీ పరిశీలిస్తుంది. నిజమే కదా. ఆత్మ, మన యొక్క ఆత్మ ఉండడం వల్లనే కదా మన దేహంలో ఏం జరుగుతుంది, ఏం చేయగలుగుతున్నాము, నిలబడగలమా లేకపోతే నిద్రించిన మనము లేచి నిలబడగలమా అనేది చేయగలుగుతున్నాం కదండి. మరి నీ ఆత్మను కాపాడుకుంటున్నావా? నీ ఆత్మను రక్షించుకుంటున్నావా? ఆత్మల రక్షణ కోసము నువ్వు ఒక్కసారి అయినా జీవించగలుగుతున్నావా? ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించండి. ఆత్మల కోసమే, ఆత్మల రక్షణ కోసమే దేవుడు భూకి వచ్చాడు. నశించుచున్న వారిని వెతికి రక్షించడానికి ఈ లోకానికి వచ్చానని దేవుని వాక్యం సెలవిస్తున్నాడు. ఆయన చెప్తున్నాడు, నేను నశించిపోచున్న వారి కోసమే వచ్చానని చెప్తున్నాడు. అయితే మనం ఎలాగున్నా మన ఆత్మను నశించిపోయే వారిగా చేసుకొని వ్యర్థమైన అలవాట్లకి, వ్యర్థమైన ఆలోచనలకి, వ్యర్థమైన స్నేహ భావనలకు లోనైపోయి లోకంలో పడిపోతున్నాము. కానీ మన జీవితాన్ని మంచిగా నడవాలని చెప్తున్న దేవుని మాటను నిర్లక్ష్య పెడుతున్నాము కదా. దేవుడు ఏది తినాలి, ఏది తినకూడదు, మన ఆత్మని ఎలా రక్షించుకోవాలని చెప్పాడు. అయితే దాన్ని మన కోసమే కదండి, మన ఆత్మ రక్షణ కోసమే కదా. అయితే మన ఆత్మ వెలిగింపబడుతుందా లేకపోతే ఆరిపోయే విధంగా ఉన్నదా అనేది ఒక్కసారి ఆలోచించుకోండి. ఆత్మను ఆర్పకుడు అని దేవుని వాక్యం సెలవిస్తుందండి. మీ ఆత్మను మీరు ఆర్పివేస్తున్నారేమో ఒక్కసారి ఆలోచించండి. ఈ దినమున, ఈ క్షణమున దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, ఆత్మ ఆరిపోతే తిరిగి మరలా నీవు ఈ యొక్క దేహంలోనికి రావాలనుకున్నా రాలేవు కదా. అయితే ఆత్మ ఉన్నప్పుడే దేవుని కార్యాలను జరిగించండి. ఈ ఆత్మ అంతరంగములన్నింటినీ పరిశీలిస్తుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే నరుని ఆత్మ ఎలా ఉంది అంటే దేవుని పెట్టిన దీపం వలె ఉందంటండి. అయితే ఆ దీపము వలె నీవు వెలిగించబడేగా ఉండాలి. నీ ఆత్మ వెలిగించాలి అంటే దేవుని వాక్య సారంతో నీవు నింపబడాలి. ప్రియ ఆత్మీయ దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించండి. నీ ఆత్మ వెలిగించబడుతున్నావా? లేకపోతే దేవుని నమ్ముచున్నాను అని చెప్తూనే నీవు లోకపోకల్లో ఉంటూ మోసకరమైన బ్రతుకుతో బ్రతుకుతూ ఎవరిని మోసం చేస్తాను అంటూ నీవు జీవిస్తున్నావా? ఎవరిని మింగుదునా అని గర్జించు సింహం వలె సాతాను ఎదురు చూస్తుంది కదా, అటువంటి రీతిగా ఉండాలి అనుకుంటున్నావా? ప్రియ ఆత్మీయ బిడ్డలారా, సాతాను వలె మనం జీవించాలి అనుకుంటే మనం నిత్య నరకాగ్నిలోకి పడవేయబడతామండి. ఒక్కసారి ఆలోచించండి. ఈ క్షణమే, ఈ రాత్రి ఒక్కసారి ఆలోచించండి. ఇదే రక్షణ దినం, నేడే అనుకూల సమయం. క్షణము కరిగిపోతే మరలా తిరిగి రాదు కదా. మరి మీ ఆత్మను వెలిగించుకుంటున్నావా లేక ఆర్పివేస్తున్నావా అనేది ఒక్కసారి ఆలోచించుకోండి, ప్రార్థన చేసుకోండి. దేవుడు ఈ యొక్క పరిశుద్ధ వాక్యాన్ని మన వినికిడిలో ఫలింపచేయునుగాక. ఆమేన్.